Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని ఏమి చేయలేక లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలి అనుకున్న వాళ్ళు చాలా వేగంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్పారండి. ఎవరు వాళ్ళు, ఎవరెవరు ఉన్నారు, ఏ విధంగా చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దాం. అలాగే ఈ విషయంలో ఫ్యూచర్లో ఏం జరుగుతుందని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీరు చేయాలనుకున్న పని, ఆపాలనుకున్న పని క్లియర్గా మిస్ అయిందండి. ఎవరు వాళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో వారిని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలి అన్న ప్రయత్నం విఫలమైంది, దానికి సంబంధించి చాలా వేగంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పారు కదా, ఇంకే విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఇద్దరినండి హౌస్లో ఇద్దరిని ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నారంట. అండ్ అలాగే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు బ్రదర్ ఫిగర్ అండి, మిస్ అవ్వకూడదు అని చెప్పారంట. ఆ విషయంలో బ్రదర్ ఫిగర్ని కూడా లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నారంట. అండ్ నాలుగు వైపులా వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవేవి కూడా ఫలించవండి, వర్క్ అవ్వలేదు. ఎందుకంటే మీ యొక్క హయ్యెస్ట్ వాడు ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. వీరి యొక్క ప్రయత్నాన్ని క్లియర్గా కొట్టి పడేశారు, వర్క్ అవ్వలేదండి. డబ్బులు ఇచ్చిన, ఆఫర్ ఇచ్చిన వారి యొక్క ప్రయత్నం అనేది వర్క్ అవ్వలేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. అవకాశం లేదండి, వీరికైతే అవకాశం లేదు. డబ్బులు ఇచ్చి నిలబడకుండా చేయాలి అనే ఉద్దేశంతో క్రియేట్ చేశారంట. ఇందులో బ్రదర్ ఫిగర్ ఉన్నప్పటికీ కూడా వారికి తెలియని విషయం ఏంటంటే వారి జీవితాన్ని కూడా తలకిందులు చేయాలి అని చూస్తున్నారు, వారిని కూడా అందులో ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు అన్న విషయం వారికైతే తెలియట్లేదు. అండ్ ఎస్, మీరు చేస్తున్న పని విషయంలో మీరు నాలుగు వైపులా సంపాదిస్తారు, అసలు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మీకంటూ ఒక ఓన్ ప్రపంచాన్ని, మీకంటూ ఒక మీరు అనుకున్న జీవితాన్ని మీరు గడపగలుగుతారు, మీరు అనుకున్న విధంగా మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు అని చెప్పి బయట వాళ్ళు చేస్తున్న పని అండి. అండ్ అలాగే మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు అని వాళ్ళు మీతో కంపేర్ చేసుకుంటున్నారు. మీ నేమ్ కావచ్చు, ఫేమ్ కావచ్చు, అండ్ మీ గురించి బయట వాళ్ళు చెప్పే విధానం కావచ్చు, రిలేటివ్స్ మాట్లాడుకునే విధానం కావచ్చు, కంపేర్ చేసుకొని వాళ్ళని వాళ్ళు లోగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎవరి జర్నీ ఒకలా ఉండదండి, వారి పర్పస్ వేరు, మీ పర్పస్ వేరు. బట్ ఏంటి అంటే mother side is a significant, N D S is a significant, ఓకేనా? F F father figure is a significant, upper father is a significant, four twenties అండి. Case K is a significant group of people. Yes, ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారండి.
శివలింగ్ విషయంలో తలకిందులు చేయాలి, పరువు తీయాలి అని అనుకున్న ప్లాన్ రివర్స్ అయింది, పని చేయలేదు, బ్యాక్ స్టాంప్ వేయలేరు. సో అందుకని ఈ ప్లాన్ మిస్ అయింది అని చెప్పి అమ్మవారు కొట్టిపడేశారండి. మీరు ఒక ప్లాన్ పనిచేయనివ్వలేదు. ఇంకా విక్టరీ సాధించకుండా చేయాలంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నారంట, బయట వాళ్ళేనండి. అండ్ మీ వాళ్ళని ఇబ్బంది పెట్టమని డైరెక్ట్గా డబ్బులు ఇచ్చినప్పటికీ వేరే వాళ్ళకి, అందులో వాళ్ళకి తెలీదు, వాళ్ళు మీ మీదే కాదు వారి మీద కూడా లీగల్గా ప్రొసీడింగ్స్ తీసుకోవాలి, లీగల్గా కేసు వేయాలి అనుకుంటున్నారన్న సంగతి మీ ఇంట్లో బ్రదర్ ఫిగర్ కానీ ఫాదర్ ఫిగర్ కానీ తెలియదండి. కానీ వాళ్ళు అదే చేద్దామని అనుకున్నారు, ముందుకు వెళ్లకుండా చేసేద్దామని అనుకుంటున్నారండి. జీవితంలో ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అనుకున్నారు. అండ్ అలాగే దీంట్లో నైబర్స్ని ఇన్వాల్వ్ చేసి ఓల్డ్ నైబర్స్ అండి, old house owners and take as resonate, వాళ్ళకి చైల్డ్ ఉన్నారు. అండ్ వాళ్ళ వాళ్ళని ఏంటి అంటే మీ విషయంలో ఇన్వాల్వ్ చేయించి మీ విషయంలో ఇన్వాల్వ్ చేయించి మీకు సెలబ్రేషన్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఈవినింగ్ టైం అండి, అంటే స్లీపింగ్ టైం అంటారు కదా ఆ time. And four morning four, five morning five. P letter is a significant, H house, H letter is a significant. Coins కోసం అండి, ఓకేనా, డబ్బుల కోసమే వీళ్ళందరూ కూడా మీ వెనక గోతులు తవ్వాలనుకుంది, లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలనుకుంది కేవలం డబ్బుల కోసం. అండ్ డబ్బులకి డబ్బులు వస్తాయి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తే ఇంకా మీరు జీవితంలో ఎదగలేరు కాబట్టి వాళ్ళు మీతో కంపేర్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ మీరంటే జలస్ ఉంది. సో ఈ విధంగా రెండు రకాలుగా పని అవుతుంది అని చెప్పి అనుకున్నారంట. బట్ ఏంటి అంటే మీకు వెన్నుపోటు వేయడానికి ముందు వారికి పర్మిషన్ లేదండి. మిమ్మల్ని ఆపేసి వాళ్ళని ఆపేద్దాం అనుకున్నారు. నిజానికి ఏంటంటే వాళ్ళు అనుకుంది జరగదు. ఈ బయట పర్సన్ ఏమనుకున్నారంటే మీ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేసి మూడో వ్యక్తి చేత వేపిద్దాం అనుకున్నారు. ఆ మూడో వ్యక్తి వీళ్ళందరి మీద వేసేలాగా అనుకున్నారు. బట్ ఏంటి అంటే అది జరగలేదండి అక్కడ. సో అక్కడ తర్వాత చెప్పడానికి కూడా సాక్ష్యం ఉండదు కదా. సో ఇబ్బంది పెడితే ఆ విధంగా ఎటు కదలేని పరిస్థితుల్లో ఉండిపోతారు అని అనుకున్నారంటే అసలు బ్యాక్ స్టాంప్ వేయడానికి ఈ విషయంలో దారే లేదండి. ఈ విషయంలో దారి లేదు, ఏ రకంగా కూడా అవకాశం లేదు. చాలా అంటే చాలా హెవీగా కర్మ అనుభవిస్తారు, చాలా వేగంగా కూడా అనుభవిస్తారు అని చెప్తున్నారు ఏంజల్స్. సో మీరు చేస్తున్న పని విషయంలో ట్రావెలింగ్లో ఏమీ క్రియేట్ చేయలేరు. This is the confirmation. ట్రావెలింగ్లో ఏమీ క్రియేట్ చేయలేరు. ఖచ్చితంగా సెలబ్రేషన్, సెలబ్రేషనే. వాళ్ళు రిచ్గా ఉండాలి అనుకుంటున్నారంట. Zero six zero six eight members రిచ్గా ఉండాలి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వారు తప్పించుకుందాం అనుకుంటున్నారు. అందుకని అలోన్ టైం కోసం చూస్తున్నారంట, అలోన్గా ఎక్కడైనా కనిపిస్తారా అని చెప్పి. ఈ విషయం మీకు తెలుసు అన్న విషయం కూడా వాళ్ళకి తెలుసండి. నైన్ అలాగే seven number sixteen, sixteen members, ఓకేనా.
ఎఫ్ మీ ఇంట్లో ఇద్దరి విషయంలో ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంటండి. మహావృక్షంలో ఉన్నారు, చాలా అంటే చాలా ఎదిగిపోతారు, అంటే చాలా నాలెడ్జ్ ఉంది వీళ్ళకి. ఎంత సీజన్ మారే కొద్దీ, అంటే టైం గడిచే కొద్దీ మీరు ఒక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఫాల్ అయిపోతారు, అంటే ఆకులు రాలిపోతారు కదా. ఆ విధంగా సీజన్ మారే కొద్దీ మీకు ఇంకా పేషెన్స్ తగ్గిపోతుంది, చేయాలనుకున్నా చేయలేరు, చేసే ఇంట్రెస్ట్ ఉండదు. సో మీరంతటి మీరే తప్పుకున్న వాళ్ళు అవుతారు అని చెప్పి రెగ్యులర్గా ఏదో ఎఫర్ట్స్ పెడుతూ మ్యానిపులేషన్స్ చేస్తూ వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. మీరు మర్చిపోయిన పనిని కూడా ఒక రకంగా వాళ్ళు మీకు గుర్తు చేసి మీ చేత చేయిస్తున్నారు. ఆబ్వియస్లీ మీరు మీ వెల్ మీరు చేసుకుంటూ వెళ్తున్న పని ఆబ్వియస్లీ మీరు ఎంతైతే చేయగలరో అంత చేయగలరు. ఏదైతే పని, ఏదైతే ఫ్యూచర్ గురించి కావచ్చు, ఏదైనా సరే. బట్ ఏంటి అంటే వాళ్ళు మీకు గుర్తు చేసి మీరు చేయకూడదు, మిమ్మల్ని ముందుకు వెళ్ళలేము, మీరు ఈ విషయంలో ముందుకు వెళ్తే వాళ్ళు మీకంటే తక్కువ అయిపోతారు అని వాళ్ళు ఇండైరెక్ట్గా మీకు సైన్స్ ఇవ్వటం, ఇండైరెక్ట్గా వాళ్ళ యాక్షన్స్ అనేవి మిమ్మల్ని ఒక రకంగా అవి మీకు ఎంకరేజ్మెంట్గా యూజ్ అవుతున్నాయి. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని యూజ్ చేసుకొని, అంటే ఒక రకంగా మీ టాలెంట్ కావచ్చు, మీ సమయాన్ని కావచ్చు, మీ పనిని కావచ్చు యూజ్ చేసుకొని వాళ్ళు మిమ్మల్ని తొక్కేసి వాళ్ళు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, మీ ఆలోచనలతో వాళ్ళు చేసుకుందాం అనుకుంటున్నారు. కానీ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారో, ఎవరైతే అంటే మీ యొక్క టాలెంట్ని, సమయాన్ని వాళ్ళు వాడుకుందామని అనుకున్నారో, మీ యొక్క డివైన్ వాళ్ళనే మీ ఎదుగుదలకి వాడారు. ఓకేనా? ఎస్, మిమ్మల్ని సైలెన్స్ చేయడానికి వారికి పర్మిషన్ లేదు, అందుకని గతంలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. మీ వర్క్ కంప్లీట్ చేయకుండా చేయడానికి you are break through everything. వీటన్నిటిని మీరు బ్రేక్ త్రూ చేసేసారండి ఆల్రెడీ. కంగ్రాచులేషన్స్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.